న్యూ టీవీ న్యూస్ కి స్వాగతం. ప్రభుత్వ ఆదేశాలతో పాటు బాలింతలు, గర్భిణీ స్త్రీల కోసం నిరంతరం సేవలందిస్తున్న అంగన్వాడీల సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రజా నాట్య మండలి పల్నాడు జిల్లా ప్రధాన కార్యదర్శి, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు బైరాపట్నం రామకృష్ణ, సిపిఐ నియోజకవర్గ నాయకులు శరణం విజయ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
మంగళవారం మండల కేంద్రమైన అమరావతిలోని తహసీల్దార్ కార్యాలయం వద్ద గత 15 రోజులుగా అంగన్వాడీ కనీస వేతనాలు 26,000కు పైగా పెంచాలని, వివిధ అంశాలపై నిర్వహిస్తున్న రిలే నిరాహార దీక్షలు జయప్రదం కావాలని కోరుతూ సిపిఐ బృందం వారికి సంపూర్ణ మద్దతు తెలిపింది. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమానికి సిఐటియు ప్రాంత కార్యదర్శి బి సూరిబాబు అధ్యక్షత వహించారు. రామకృష్ణ మాట్లాడుతూ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీని అమలు చేయాలని, సర్వీసులో ఉండగా చనిపోయిన వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగ బీమా ఇవ్వాలని, వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ మెనూ ఛార్జీలు పెంచి గ్యాస్ ప్రభుత్వమే ఉచితంగా సరఫరా చేయాలని డిమాండ్ చేశారు. హెల్పర్ల ప్రమోషన్లో నిబంధనలు రూపొందించాలని, ప్రమోషన్ వయసు 50 సంవత్సరాలకు పెంచాలని డిమాండ్ చేశారు. ముక్కు పచ్చలారని పసిబిడ్డలు, బాలింతలు, గర్భిణీ స్త్రీల కోసం సేవలు అందిస్తూ అర్ధాకలితో జీవితాన్ని గడుపుతున్న అంగన్వాడీ కార్యకర్తల పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించడం సరైంది కాదని అన్నారు. అంగన్వాడీ సెంటర్ల నిర్వహణ కోసం కుటుంబాల్ని త్యాగం చేసి ప్రభుత్వం ఆదేశాల మేరకు పనిచేస్తున్న అంగన్వాడీ సమస్యల పరిష్కారం చేయటంలో ప్రభుత్వం ఉదాసీనత వ్యవహరించడం సరైంది కాదని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మండల సిపిఐ కార్యదర్శి కె చెన్నకేశవనాయుడు, నాయకులు వెంకటేశ్వరరాజు, అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు. అనంతరం గిన్నెలు మోగిస్తూ నిరసన ప్రదర్శన చేశారు.